హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. రైస్ అయితే నానబెట్టుకున్నాను వండడానికి. కొత్తిమీర పచ్చడికి చేద్దాం అనుకుంటున్నాను. పచ్చడి కూడా మిరగాయలు టమాటాలు అయితే రెడీ పెట్టుకున్నాను. కొత్తిమీర ఆవిడ వచ్చింది, ఆవిడ దగ్గర అయితే నేనైతే ఇప్పుడు కొత్తిమీర అయితే తీసుకుంటాను. చక్కగా ఫ్రెష్గా తెత్తదే మామ దగ్గర అయితే తీసుకుంటాను ఇప్పుడు నేను.
పచ్చిమిరకాయలు ఉన్నాయరా?
పెద్దయా చిన్నయా?
అటు ఇటు కాకుండా ఉన్నాయి.
మంట వస్తాయేమో.
మంటే మా గట్టికాయ ఇది అంతే తప్ప చీపూరికాయలు కాదు.
చల్ల రేపు పొద్దున్న తీసుకుంటాను, రేపు తెస్తావు కదా. అంటే టిఫిన్లోకి చట్నీ చేద్దాం అనుకున్నాను, మామూలుగా ఎందుకులే. ఈ కట్ట 10 రూపాయలు అంటండి. 10 రూపాయలకి బుడ్డ కట్ట వచ్చింది. సర్లే సరిపోద్దులే ఈ కట్ట అయినా. బియ్యం కడిగేసుకుని పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నానండి. ఈలోగా టీ కూడా పెట్టుకున్నాను. నాకు పొద్దున్నే టీ తాగాలండి, ఎందుకంటే పనిలోకి వెళ్తాం కాబట్టి మాకు పొద్దున్నే టీ అలవాటు, మధ్యాహ్నం కూడా అలవాటు. 3ంటికి అయితే తాగుతాము. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే నేను పనిలోకి అయితే వెళ్తలేదు, వెళ్తాను ముమ్మరంగా రావాలి పనులు వచ్చాకైతే వెళ్తాను. తోటలు ఈతలు వస్తాయి మాకు, బేరన్ తోటలు. పచ్చిమిరకాయలు తక్కువ వేయాలి, మంట వచ్చేస్తాయి అని ఏడిసేస్తారు పిల్లలు. పచ్చిమిరకాయలు టమాటాలు భలే ఉన్నాయి. ఆ కట్టేసి మంట లేకుండా చేస్తాను నేనైతే. ఇప్పుడైతే టీ కాగాక టీ అయితే తాగుతానండి. తాగాక ఈలోగా అన్నం ఉడుకుతుంది కాబట్టి అన్నం ఉడికిపోయాక పచ్చడికైతే ప్రిపేర్ చేస్తాను. అన్నం ఉడికిపోయిందండి, వంచాను. టీ కూడా కొంచెం మరిగింది. ఈలోగా గ్యాస్ అయితే అయిపోయింది. బావని కేకేస్తాను ఇప్పుడు. బావ గ్యాస్ అయిపోయిందంటే ఏమంటాడో. బా ఓయ్, గ్యాస్ అయిపోయింది తల్లి.
అయిపోయిందా?
దా.
దగ్గర ఉంటే తెత్తాను, పిన్ని గారికి ఫోన్ చేస్తా. లారీలో చిన్నది ఉంది, అది వండేసుకుంటాం అందాక.
తే అయితే మరి దా.
చిన్న
ఇప్పుడు దీని మీద వండాలి నేను.
దీని మీద వండుకో.
ఓ దేవుడు, ఎలాగిది నాకు తెలుస్తుందా?
ఇది వెళ్దు.
చూడైతే కరెక్ట్గా అన్నం వండానా?
అయిపోయింది కదా మరి పోనీ.
టీ చక్కగా కథ అంతా మరిగింది. ఏ అబ్బా భలే ఉంది టీ. అంటే అయితే తెచ్చుకో, సిమ్లో పెట్టు మరి. ఇది ఎలాగో. అదేంటయ్యా ఆరిపోయింది?
ఎక్కువ వేసి అదే సిమ్ ఇంకా. సరేనా?
తాగేద్దు కానీ అయితే మరి ఎన్నింటికి తెస్తావు గ్యాస్ బండ?
9:30 తెస్తారు, 9:30 తెస్తాను.
సరే అయితే ఈలోగా టీ తాగేసాక ఇగో కొత్తిమీర మీ అమ్మ బాగు చేసింది, పచ్చడి చేసి బజ్జీలు వేస్తానే.
ఏం ప్లాన్ చేస్తున్నావు ఎలా? సరే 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 అయితే.
సరే అయితే టీ తాగేసి
ఈ బండి మీద జాతం ఇదే ఫస్ట్ టైమా?
నీకంటే అలవాటు అయినాయి మరి మీకు.
బాగుంటుంది. అంటే ఇది 5 కేజీలు పడుద్ది యాక్చువల్గా అయితే. లారీలో ఇద్దరు కేంద్ర డ్రైవర్కి కలిపి 1 కేజీ 7 గంటలకు వద్ది.
అబ్బా
అలాగే మేము 2 కేజీలు కానీ 3 కేజీలు కానీ పట్టించుకుంటాం. మహారాష్ట్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఇవన్నీ వెళ్ళడానికి సరిపోద్ది అనమాట. ఇలా వస్తాక టోటల్గా వెళ్ళి రావడానికి ఒక 20 గంటలు అవుతాయి.
సర్లే ఈలోగా పచ్చిమిరపకాయలు కూడా రెడీ చేసేసుకుంటాను నేను.
ఉల్లిపాయలు కూడా చాలా వచ్చినాయి, మెక్క ఇచ్చినాయి, శిరీష ఇచ్చినాయి, బాగానే ఇచ్చింది పాపం. మరి చాలా వచ్చినాయి.
ఈసారి కౌరు పెడతానులే చిన్నప్పుడు మళ్ళీ తెచ్చుకుందు కానీ
పోన్లే. ఇప్పుడు ఇది టిఫిన్లోకి ప్లస్ అన్నంలోకి కూడానా బాగుంది.
తింటా కూడా రెండు రోజు రోజు ఒకటే పచ్చడి చేయమంటే
ఒప్పుకుంటారు ఇటు పిల్లలు.
ఒప్పుకోరు. అందుకని లక్కీగా కొత్తిమీర మా బాగానే వచ్చింది, లేకపోతే దొండకాయ పచ్చడి చేద్దాం అనుకున్నాను నేను. ఇవి అయిపోయినట్టున్నాయి బా.
ఓ రోజు టమాటా పచ్చడి, ఓ రోజు కొత్తిమీర పచ్చడి, ఓ రోజు దొండకాయ, ఓ రోజు నలగా ఒక రకరకాల పచ్చళ్ళు చేస్తే
నిన్న వేరుశనగ గుళ్ళు చేశానా, ఇడ్లీ చేశాను కాబట్టి ఇవాళ కొత్తిమీర మును బజ్జీల్లోకి కొత్తిమీర పచ్చడి చేస్తాను, తింటాకి అది కూడా అదే
వీళ్ళతో గొడవ ఉండదు, లేత మనం పడలేం.
వేగిపోయి హెచ్చని గింజలు
ఓకే దింపేసుకో.
తాలింపు పెట్టాలి బాబు మళ్ళీ దీన్ని.
మరి తాలింపు పెడితేనే బాగుంటాయి, తాలింపు పెట్టకపోతే తినబుద్ధి ఇది.
దేవుడు తిరగదీసి అందకుండా వేసామనుకో పేలిపోయి కంచులోని మీద పడిపోతుంది.
తీసావు కదా.
ఇగో
ఓకే ఓకే, మంచి పని చేసావు.
బాగా మగ్గాకే టమాటాలు కొత్తిమీర వేయాలి, లేదంటే కనుక పచ్చిగా ఉండగా వేసామనుకో ఆగకపోతే మంట వస్తుంది పచ్చడి. బాగా మగ్గాల,
ఓకే ఓకే ఓకే,
బాగా వేగితేనే పచ్చడి.
బాగుంటుందా?
మా ఆయన గారు నేను కొత్తలేవే నువ్వు మిరగాయలు వేపుతున్నావు కదా అని అన్నాడు. ఆయన గారు అయితే కోస్తున్నాడు, నేనేమో మిరగాయలు చూసుకుంటున్నాను.
చిన్న చిన్న కోయినా పెద్ద కోయినా?
ఎలా కోసినా పర్లే బాబా, మిక్సీయే కదా.
ఓ రౌండ్ వేస్తాను అంతే, సరిపోద్దిగా?
ఏది
అదిగోలాగా.
మగ్గిపోతీలే చక్కగా. సరేనా?
ఓకే, 2 టమాటాలు కోసానా?
కోసి
ఓకే ఓకే,
కొంచెం మగ్గినట్టు ఉన్నాయి.
చూడు అటు కూడా చూడు.
భలే వచ్చిందిలే గ్యాస్ అయిపోతాం, ఇది ఉండటం మంచి పని జరిగింది.
అప్పుడు 2 కేజీలు పట్టించాం మేము ఆగిపోయే టైంలో, ఇంకా ఉండిపోయింది అది.
ఈరోజు లారీలో చిన్న గ్యాస్ బండిలో వంట మా ఇంటికాడ.
మహమ్మాయిలో ఉండంగా అంతా ఆదివారం ఆదివారం అంతా సైట్లో మట్టి బోలు ఇచ్చే పని లేదు.
టమాటాలు వేసేస్తున్నానే.
ఇప్పుడు రేపు పొద్దున్న మాట్లాడొచ్చాను కదా, రేపు పొద్దున్న వస్తుంది. ఇయ్యాలనుకున్నాం కానీ ఇవాళ కుదరలేదు. ఇలా ఏదో కొండమే పార్టీ జరుగుతుందంట. అంటే మన ప్రసాద్ ఉన్నాడు కదా, కొల్లి ప్రసాద్, ఆడి పురమాయించాను, రేపు మధ్యాహ్నం నుంచి తోలుతాను అన్నాడు.
సర్లే మూతేసి మగ్గ పెడతానే, మూతేసి మగ్గిస్తాను.
ఆ కింద మూడు ట్రిప్లు ఎర్రమడ్డాడు.
జీలకర్ర కొంచెం ఎల్లుల్లిపాయలు వేస్తున్నాను.
జీలకర్ర కొట్ట అవసరం లేదా?
అసలు
మిక్సీలో ఆడేస్తావు కదా దానివల్ల
కొత్తిమీర కూడా వేసేసుకుంటా.
వేసి. కొత్తిమీర కూడా కట్ చేయాలి అవసరం లేదా?
మెత్తలు వేసేస్తాను. మూత వేసామంటే చక్కగా మగ్గిపోద్ది. నాకు ఏమో దగ్గర ఉంచుకున్నాను, ఫ్రెష్ చేస్తుంది కదా పొద్దున్నే.
బాగుంటుంది నాటు కొత్తిమీర ఏమో భలే ఉంటుందిలే స్మెల్.
మా దగ్గర అవి పాలకూర తోటకూర అవి కూడా ఉన్నాయి అమ్మ.
అన్నీ తీసుకోవాలి పిల్లలకి, పాలకూర, తోటకూర, తోటకూర పప్పు, పాలకూర పప్పు అన్నీ వండి పెట్టాలి.
నాకేమో తీసుకోవాలా వండుతాను కానీ మళ్ళీ నాకేమో వేడి చేసేద్దని నాకు భయం వేసి నేనేమంటే మళ్ళీ వాళ్ళకు కూర నాకు కూర ఎందుకని భయం వేసి తీసుకుంటాను నేను.
అయ్యే మంచిది. మనం ఏంటంటే
మనకేమో
ఇప్పుడు వారానికి ఒకసారి తినడం మంచిది, అవి కళ్ళకి మంచిది, ఒంటికి మంచిది.
మరి మనకేమో కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి కదా, ఇద్దరికీ ఉన్నాయి మరి.
అలా గ్యాస్ హైలో పెట్టడం, లోలో పెట్టడం అంతే. ఇంకా జాగ్రత్తగా చూసుకుంటే
అమ్మ ఎలాగైనా సరే బాబు నాకు వెళ్దాం, ఇంకోసేపు తెచ్చేయాలి 10.
తెస్తాను తెస్తాను. అందరికీ ఈ రోజు కూడా అవగొట్టి దీని మీద, మన బండ మీద.
ఇది కొంచెం మగ్గాక ఇంకా మిక్సీ ఆడేస్తాను. తర్వాత పచ్చడి చేసేసాక బజ్జీలు.
ఓకే.
సరే కొత్తిమీర కూడా వేసాక చక్కగా కొత్తిమీర కూడా మగ్గిపోయిందండి. చూడండి టమాటాలు, మిరగాయలు, కొత్తిమీర, ఎల్లుల్లిపాయలు ఇవన్నీ, జీలకర్ర కూడా మగ్గిపోయింది. ఇంకా దీన్ని అయితే నేనైతే మిక్సీ ఆడేస్తాను పచ్చడి. అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే తర్వాత తీస్తాను గిన్నెలోకి, ఇప్పుడు తీయను, ఎందుకంటే బజ్జీలు వేయమన్నాను ఇప్పుడు మా అత్తగారిని.
ఓకే. బజ్జీలు అమ్మతా ఏం చేయట నువ్వు వేసుకుండా?
నాకు భయం వేసింది బాబా,
<laughs> బజ్జీలు అయితే మా అమ్మేసిందండి. అమ్మ వీడియో తీస్తారంటే అది కంగారు పడిపోయి బయటికి వెళ్ళిపోయింది. గ్యాస్ అయిపోయింది కదా, కట్టెల పొయ్యి మీద వండుకుంది.
కట్టెల పొయ్యి మీద వండుకోవాలి.
అమ్మ కుమారు ఒకటే గ్యాస్ మీద వండుకుంటున్నారు. ఇంక కుమారి తీస్తుంది తప్ప ఏత్తలేదు. నేను చెప్తున్నాను నేర్చుకోవే బాబు అని.
ఇందులో నేను కూడా వేసుకున్నాను బావ ఇందాక దాంట్లో.
బాగా వచ్చినాయి బజ్జీలు అయితే, బాగా వచ్చినాయిలే. పిల్లలు ఎలాగుంటే ఇష్టంగా తింటారు. నూనె లేకుండా కలుపుకోవాలి పిండి ఎప్పుడు కూడా.
అలాగే ఈసారి నేర్చుకుంటాను ఎలాగైనా.
బాగా నేర్చుకో. నేర్చుకోవడం ఏమైంది, తెలియకపోతే ఎవరైనా అడిగితే చెప్తారు కదా.
సరే బావ అయితే.
మా పెద్ద బుజ్జిని అడిగితే మొత్తం చెప్తుంది, ఏదైనా చేద్దా పిల్ల.
సరే అయితే బజ్జీలు తీసాక చట్నీ చేసేసాను కాబట్టి పిల్లలకి టిఫిన్ అయితే పెడతానే.
కొద్ది తాలింపు కూడా ఇస్తావా చట్నీ?
అమ్మో నేను టైం లేదు బావ, కొత్తిమీర పచ్చడి ఇంకా నేను పెట్టలేను ఇక.
ఓకే రైట్, మీ ఇష్టం అయితే
పని ఉంది కదా మరి, ఇంకా పాలు
దగ్గర దగ్గర కాగిపోయినట్టు ఉన్నాయి పాలు. ఇవి బజ్జీలు సూపర్గా వచ్చినాయి, భలే ఉన్నాయి.
పెద్దోళ్ళు కాబట్టి వాళ్ళకి తెలుసు కాబట్టి బాగానే వేసింది.
నూనె బాగా వాడచ్చు మరి.
అలాగే. నేను కూడా ఇంకా రోజుకో వెరైటీ చెయ్యాలి బావ, లేకపోతే పిల్లలు చూసావా రోజు ఇడ్లీ అట్టేనా అంటున్నారు.
నేర్చుకోవాలి ఏదైనా సరే, నేర్చుకుంటే ఎందుకు రాదు.
కాకపోతే ఈ బేగలేసి చెయ్యాలంటే బస్సు వచ్చేద్దేమో.
లేదా ఇలాంటి బజ్జీలు గారెలు సండే సండే ట్రై చేసుకోవాలి.
సుభాష్ ఏమో పూరీలు కూడా చేస్తావా అంటున్నాడు. టైం ఉంటుందా ఉండదా అని అది భయం.
ట్రై చేయి, సాయంత్రం వాటిలో చపాతీ చేసి పెట్టు.
సరే అయితే తక్కువగానే నానబెట్టాను, ఎందుకంటే తక్కువగానే కలిపాను, ఎలాగొత్తాయి ఏంటని.
పోన్లే బాగా వచ్చినాయిలే, సరిపోతాయి ఇద్దరికే సరిపోతాయి.
సరే అయితే
సూపర్గా వచ్చినాయి.
బజ్జీలు చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. మనోళ్ళు కూడా రెడీగా ఉన్నారు. సుభాష్ అయితే బయలుదేరిపోయాడు. నందనగడికి ఇంకా జడలేసి అప్పుడు అది కూడా బయలుదేరాలి. ఈలోగా నాకు ఆకలేసేస్తుంది, టిఫిన్ ఇట్టమ్మందని టిఫిన్ అయితే వేసేస్తున్నాను. సుభాష్ తీసుకోమ్మా బజ్జీలు, ఎన్ని వేసుకుంటావు వేసుకో, వేసుకో బేగా. చెల్లికి కూడా అమ్మా, చెల్లికి కూడా. నందు ఎన్ని కావాలరా?
ఆరు కావాలమ్మా.
ఆరా?
ఐదు.
ఒకటైతే సరేనా? చట్నీ అయినా ఓకే. చక్కగా కొత్తిమీర చట్నీ చేసింది తల్లి, కొత్తిమీర చట్నీ. ఓకే తినండి. ఆ మిగతా ఏమో నాన్నకే నాకు ఎన్ని వస్తాయి అన్ని. మీరు తినేస్తే పాలు వేసి పెడతాను, సరేనా? టిఫిన్ తింటున్నారండి. నేనైతే పాలు అయితే పొయ్యి మీద ఎచ్చి పెట్టేస్తున్నాను. ఈ చల్లారాక వెళ్ళేటప్పుడు ఇస్తాను. ఈలోగా ఈ కాగిపోయాక దించుకుని పక్కన పెట్టేసుకుని సుభాష్కి బాక్స్ అయితే పెడతాను. వెళ్ళేటప్పుడు ఇస్తాను చల్లారబెట్టి పాలు. టిఫిన్ తినేసారు బావ, పాలు కూడా ఎచ్చబెట్టేసి పక్కన పెట్టేసాను, చల్లారబెట్టి వెళ్ళేటప్పుడు ఇస్తాను. ఈలోగా సుభాష్కి బాక్స్ సెట్ అయితే నా పని అయితే అయిపోద్ది.
పెట్టి
ఆ పిల్లోడు వెళ్ళాక ఇంకా చిన్న చిన్న పనులు గిన్నెలు గట్ట తోముకుంటున్నాను, బట్టలు ఏమన్నా ఉంటే ఉతుక్కుంటున్నాను. రేపు పొద్దున్న ఆదివారం కాబట్టి ఇయ్యాలి ఉతికేసు, ఇయ్యాలి ఎందుకు శుభ్రం చేద్దాం బావా. నువ్వు ఉన్నావు కదా, మళ్ళీ నువ్వు డ్యూటీకి వెళ్ళిపోతే నాకు సాయం చేసేవాడు ఉండవు, సరేనా?
ఓకే.
సుభాష్కి ఆ చట్నీ.
సుభాష్కి పచ్చడేనా మరి? పెరుగుంటే బాగుండేమో.
పర్లేదులే, పెరుగు లేకుంటే.
పచ్చడి తినేస్తాడు.
కదా బావ, అసలు చక్కగా.
ఉంది పచ్చడి.
మోసు ఎగరాజులో పచ్చడి పెడితే.
అయ్యో, చక్కగా కలుపుకుని ఆడతాను. అవసరమైతే కొట్టుకాడ కొని అయితే.
ప్యాకెట్ కొంటానులే.
చిన్న ప్యాకెట్ కొని. సరే.
ఇవాళ స్నాక్స్ ఏంటి? పందారు చిలక సుభాష్కి.
ఈ పంచదార చిలక వేసుకున్నాడు సుభాష్.
బాగుంది బాగుంది.
స్నాక్స్.
సుబ్బు, త్వరగా కొట్టాలి, టైం అయిపోయింది. నందన తాగింది ఇంకా లేదా?
లేదు, దీన్ని జడలు ఎత్తే ఈ జడ కూడా వేసేస్తే.
జడ అయిన తర్వాత తాగుతుందా? ఓకే నందు, త్వరగా కొట్టు, నువ్వు కూడా పాలు తాగి. టైం అయిపోతుంది.
పిల్లకెడతాను ఇప్పుడు.
అది సూపర్.
దా నందు.
నందనగడికి పూలు అంటే ఇష్టం. పూల మొక్కలు కొందామంటేనేమో స్థలం లేదు.
స్థలం ఎందుకు లేదు? కొన్నావు కదా తను.
కొత్త సైట్లో వేద్దాంలే. మంచి మంచి గులాబీ పూలు మూడు నాలుగు రకాలు, కనకాంబరాలు అన్నీ.
శుభ్రం చేయాలి అది.
ఇలా శుభ్రం చేద్దాం.
వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్. Thank you.